MCR HRD లో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం దిశ జరిగింది. కేంద్రమంత్రి కిషన్ రెడ్డితో కలిసి మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. కేబుల్ వైర్ తగిలి కరెంటు షాక్ కొట్టి చనిపోయారని సిటీలో ఉన్న ఇంటర్నెట్ కేబుల్స్ అన్ని కట్ చేస్తున్నారు. సరి చేయాల్సింది పోయి ఇంటర్నెట్ రాకుండా చేస్తే ఎలా? దీనికి వెంటనే పరిష్కార మార్గం చూడాలని కిషన్ రెడ్డి సంబంధిత అధికారులకు సూచించారు.
ఈ అమీర్పేట, సనత్ నగర్లో గర్ల్స్ హాస్టల్ కొన్ని వేలు ఉన్నాయి. వేలు అంటే వేలు రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉంటాయి. అక్కడ టీచర్స్ లేవు రూరల్, సో కొద్దిగా ప్రాబ్లం ఉంది.
ఈ బడ్జెట్ అనేది జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మనకు కలెక్టర్ మేడం వచ్చిన తర్వాత మేడం రివ్యూ చేసి ప్లేసెస్ అనేది సమావేశం పెట్టి స్పెషల్గా అంటే ప్లేసెస్ ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది సార్. సో దీంట్లో అవుట్ ఆఫ్ ఫోర్టీన్ యూపీఎస్ఎస్ కింద ఒక టెన్ యూపీఎస్ under G H M C and four U P S under cantonment sir. దీంట్లో మేడం ఐడెంటిఫై చేశారు సార్. కానీ ఇక్కడ లోకల్ పబ్లిక్ నుంచి ఈ.